ప్రస్తుతం అయోధ్య రామ మందిరం కోసం మన దేశంతో పాటు ఇతర దేశాలు ప్రజలు సైతం ఎంతో ఎదురుచూస్తున్నారు. ఎన్నో ఏళ్ల పాటుగా ఎదురుచూస్తున్న హిందువుల కల ఈ నెల ఇరవై రెండున తీరనుంది. అయోధ్యలో శ్రీరామాలయ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం ఈ నెల ఇరవై రెండున అంగరంగ వైభవంగా జరగనుంది. ఇక ఈ వేడుకకి సుమారు ఏడు వేల మంది అతిథులు హాజరు కానున్నారు. వీరిలో దాదాపు మూడు వేల మంది వివిఐపీలు కూడా ఉన్నారు. ఇక అందరూ అయోధ్యకి వెళ్లే పనిలో ఉన్నారని చెప్పాలి. అయితే రామాలయ ప్రాణప్రతిష్ఠ వేడుక ముందుగా అయోధ్యలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయని చెప్పాలి. ఇక అద్భుతాల గురించి తెలుసుకునే ముందు మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయోధ్యలో రామాలయ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఆయనకి సేవ చేసిన ప్రాణులు కూడా అక్కడికి తరలి వస్తున్నాయి. మనకి చా మనలో చాలా మందికి రామాయణం తెలిసే ఉంటుంది కదా. అందులో ఉడతలు, జింకలు, కోతులు చాలా వాటికి మన రాముడికి సహాయం చేసిన జీవులు ఇవన్నీ కూడా. ఇంతకీ అవేవో కాదు, సీతమ్మ వారి అపహరణ సమయంలో రాముడికి సహాయం చేసిన జీవులు. నిజానికి ఇది నమ్మశక్యంగా లేదు కదా, కానీ ఇది నిజంగా జరిగిన అద్భుతమైన సంఘటన అని చెప్పాలి. ఆ మధ్యనే అయోధ్యలో జటాయువుల గుంపు తరలి వచ్చాయని తెలిసింది. అంటే రాబందుల గుంపు. అయితే రాముడికి జటాయువు చేసిన సహాయం గురించి రామాయణం విన్నవారికి తెలిసే ఉంటుందని చెప్పాలి. ఇక నిజానికి ముప్పై ఏళ్లుగా అంతరించిపోయిన రాబందులు ఇంతకాలానికి మళ్ళీ వందల సంఖ్యలో గుంపులుగా అయోధ్యకి చేరుకొని అక్కడే రామాలయంకి దగ్గరలో గూడు కట్టుకొని ఉంటున్నాయట. అంటే త్వరలో ప్రారంభం కానున్న శ్రీరాముడి ఆలయం కోసం ఎదురు చూస్తున్నాయేమో అని అనిపిస్తుంది. అయితే ఇంతలోనే అయోధ్యలో మరో అద్భుతమైన సంఘటన చోటు చేసుకుందని చెప్పాలి. ఇక జరిగిన అద్భుతం చూసి ప్రపంచమంతా షాక్ అవుతుంది. పలు పరిశోధన సంస్థలు కూడా షాక్ అవుతున్నాయి. ఇంతకీ అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జీవించిన జాంబవంతుల సైన్యం అంటే ఎలుగుబంట్ల సైన్యం ఇప్పుడు శ్రీరాముల వారిని చూడటానికి అయోధ్యకి చేరుకున్నాయి. నిజానికి జాంబవంతులు శ్రీరాముడికి ఏ విధంగా సహాయం చేశాయో రామాయణం విన్నవారికి తెలిసిన విషయమే అని చెప్పాలి. అయితే అయోధ్యకి జాంబవంతులు రావడం ఎలా సాధ్యమని ఆశ్చర్యపోతున్నారు కదా, కానీ ఇది నిజంగా జరిగిన సంఘటననే చెప్పాలి. అయితే జాంబవంతుడి చరిత్ర గురించి తెలుసుకున్నట్లయితే జాంబవంతుడు సతీయుగంలో బ్రహ్మదేవుని అసురుల నుండి జన్మించాడు. అందుకే జాంబవంతుడు చాలా శక్తివంతుడు. అంతేకాదు, తనకున్న శక్తితో పాటు విష్ణువు మీద ఉన్న భక్తి విష్ణువు ఏడు అవతారాలలో కూడా సేవ చేశాడు అని పురాణాల్లో తెలిసింది. అలా ఆయన ఏడు అవతారాలని జాంబవంతుడు తన కళ్ళతో చూశాడని తెలిసింది. నిజానికి జాంబవంతుడికి ఇది చాలా గొప్ప అదృష్టం అని చెప్పాలి. ఇక విష్ణువు ఎప్పుడైతే శ్రీరాముడి అవతారం ఎత్తాడో ఇక శ్రీరాముడికి కూడా జాంబవంతుడు సహాయం చేశాడు. అంతేకాకుండా జాంబవంతుడు శ్రీరాముడికి సలహాలు కూడా ఇచ్చాడు. అలా శ్రీరాముడు కూడా జాంబవంతుడి సలహాలను ఇష్టంగా విశ్వసించేవాడు. అంటే జాంబవంతుడు ఇచ్చే సలహాలు అంత అద్భుతంగా ఉంటాయని ఇక్కడ తెలుస్తుంది. ఇక హనుమంతుడి కంటే జాంబవంతుడు చాలా శక్తివంతుడు. అంటే జాంబవంతుడు ఒక సాధారణ ఎలుగుబంటి కాదని చెప్పాలి. నిజానికి హనుమంతుడికి ఎంత శక్తి ఉంటుందో పురాణ గ్రంథాల్లో తెలుస్తుంది. అయితే అంతకంటే ఎక్కువ శక్తి జాంబవంతుడికి ఉంది. అయితే శ్రీరాముడు రిషిముఖ పర్వతంలో ఉండగా అక్కడ కూడా జాంబవంతుడు శ్రీరాముడికి సలహాలు ఇచ్చాడు. అదేంటంటే, హే ప్రభు, వాలి చాలా గొప్ప యోధుడు కాబట్టి మీరు కూడా వాలి ముందుకి వెళ్తే మీరు వాలిని యుద్ధంలో ఓడించలేరు. ఎవరైతే వాలితో యుద్ధం చేస్తారో వాళ్ళలో సగం బలం వాలికి చేరుకుంటుంది. కాబట్టి రెట్టింపు బలంతో ఉండే వాలిని చంపడం సాధ్యం కాదు అని అన్నాడు. వాలిని చంపే శక్తి ఏ వ్యక్తికి ఉంటుందంటే, ఇక్కడ నివసిస్తున్న ఏడు తాటి చెట్లను ఒక్క బాణంతో ఏ వ్యక్తి అయితే కోల్చగలుగుతాడో ఆ వ్యక్తి వాలిని చంపగలడు అని అంటాడు. అలా శ్రీరాముడు కూడా ఒకే బాణంతో ఆ ఏడు చెట్లను కూల్చివేయడంతో అదే శక్తితో వాలిని కూడా అంతం చేస్తాడు శ్రీరాముడు. ఇక ఆ తర్వాత శ్రీరాముడు సీతమ్మ వారిని వెతుక్కుంటూ తన సైన్యంతో దక్షిణం వైపు వెళ్తారు. ఇక వాళ్ళంతా దక్షిణం వైపు వెళ్ళినప్పుడు జాంబవంతుడికి జటాయువు యొక్క సోదరుడు సీతమ్మ వారు ఎక్కడ ఉందో ఆమె జాడ తెలియజేస్తాడు. దీంతో సీతమ్మ వారి జాడ తెలియడంతో వానర సైన్యం ఆ సముద్రంను దాటాలి అని అనుకుంటారు. ఇక ఆ సమయంలో జాంబవంతుడు తన బలం గురించి వారికి వివరిస్తాడు. బలిచక్రవర్తి కోసం విష్ణుమూర్తియే స్వయంగా వామన రూపం ధరించాడు. ఆ సమయంలో నేను చాలా చిన్నవాడిని, ఇక ప్రపంచం మొత్తాన్ని మూడు అడుగులతో కొల్చిన విశాల రూపం అయిన వామన భగవానుడి కోసం నేను ఆ సమయంలో మూడు ప్రదక్షిణలు చేశాను. కానీ నేను ప్రదక్షిణలు చేసే సమయంలో అక్కడే ఉన్న మహాబాయ్ అనే ఒక గురువు పర్వతం మీద ఒక మహర్షి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇక ఆ సమయంలో నా కళ్ళు ఆ మహర్షి ఆశ్రమంని తాకడంతో ఆ మహర్షి నాకు శాపం పెట్టాడు. ఓ జాంబవంత, నీకు ఈ రోజు నుండి ముసలితనం వస్తుంది. అంతేకాదు, ఏ బలమైతే నిన్ను శక్తివంతుడిగా మార్చిందో ఇక ఇప్పటి నుండి నువ్వు ఆ శక్తిని కోల్పోతావని శపించాడు అని అంటాడు. అయితే నేను ఏడు అంగుళలు ఉన్నా కూడా సముద్రం దాటగలిగే శక్తిని కలిగి ఉన్నాను అని అంటాడు. అంటే జాంబవంతుడు మహర్షి నుండి శాపం పొందినా కూడా ఇంత బలంగా ఉంటే శాపంకి ముందు ఇంకెంత బలంగా ఉండేవాడో ఊహించుకోవచ్చు. అయితే ఎప్పుడైతే రావణుడు రాముడు మధ్య యుద్ధం ప్రారంభమైందో అప్పుడు కూడా జాంబవంతుడు శ్రీరాముడికి సలహాలు ఇచ్చాడు. ఇక యుద్ధం చేస్తున్న సమయంలో మేఘనాథుడు శ్రీరాములు వారి సైన్యంపై పాముల వర్షంను కురిపిస్తాడు. నాగవంశంలో వానర సైన్యం మొత్తంను పాము వలల్లో కట్టేస్తాడు. అంతేకాదు, శ్రీరాముడు లక్ష్మణుడు హనుమంతుణ్ణి కూడా నాగ పాశంతో బంధిస్తాడని వాల్మీకి రామాయణంలో ఉంది. అయితే అందరికీ తన నాగవ పాశంతో బంధించిన మేఘనాథుడు జాంబవంతుణ్ణి మాత్రం బంధించలేకపోయాడు. ఆ తర్వాత జాంబవంతుడు మేఘనాథుడిని అక్కడి నుండి దూరంగా విసిరేస్తాడు. ఇక అలా మేఘనాథుడు మూడు రోజుల పాటు స్పృహలో లేడని పురాణాల్లో తెలిసింది. ఇక రాముడు మరియు రావణుడి మధ్య జరిగే యుద్ధంలో కూడా ముందుగా జాంబవంతుడు రావణుడితో యుద్ధం చేస్తాడు. ఇక భక్ కుంభకర్ణుడు సైతం జాంబవంతుడి శక్తిని తట్టుకోలేకపోతాడు. ఇక అలా జాంబవంతుడు శ్రీరాముడికి సలహాలు ఇవ్వడంతో రాముడు కూడా లంకలో రావణుడిని అంతం చేస్తాడు. అలా జాంబవంతుడు ప్రతి విషయంలో రాముడికి సలహాలు ఇస్తూ ముందుకు నడిపించాడు. అయితే రాముడు తన అవతారంని ముగించి చతుర్భుజి అవతారంలో జర్మనీ దర్శనమిస్తాడు. ఇక ఆ సమయంలో శ్రీరాముడు జాంబవంతునికి నీ ఆయుష్ చాలా కాలం పాటు ఉంటుందని దీవిస్తాడు. ఆ తర్వాత వచ్చిన ద్వాపర యుగంలో కూడా జాంబవంతుడి గురించి అక్కడక్కడ ఉంటుంది. అయితే రాముడు అవతారంలో ఉన్నప్పుడు జాంబవంతుడు రాముడితో, ప్రభు, నేను ఇప్పటి వరకు ఏ యుద్ధంలో కూడా ఓడిపోలేదు, కాబట్టి నేను మీతో యుద్ధం చేయాలి అనుకుంటున్నానని అనడంతో వెంటనే రాముడు, జాంబవంత, నీతో ఎవరు యుద్ధం చేసి కూడా గెలవలేరు, కానీ నేను నీతో యుద్ధం చేస్తాను, అది కూడా నేను కృష్ణుడి రూపంలో పుట్టినప్పుడు నీతో యుద్ధం చేసి నిన్ను ఓడించి నువ్వు కోరిన కోరిక తీరుస్తాను అని అంటాడు. అలా జాంబవంతుడు అప్పటి నుండి శ్రీరాముడి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక జాంబవంతుడు గుజరాత్ ప్రాంతానికి దగ్గరలో గుహలో తన కూతురుతో ఉండేవాడని పురాణాల్లో తెలుస్తోంది. అయితే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణి కోసం జాంబవంతుడు ఉన్న గుహ దగ్గరికి వెళ్ళగా అక్కడ జాంబవంతుడు శ్రీకృష్ణుడితో ఇరవై ఎనిమిది రోజుల పాటు భయంకరమైన యుద్ధం చేస్తాడు. దాంతో జాంబవంతుడు తన ఇన్ని రోజుల యుద్ధం చేసేది అయితే అది తన ప్రభువే అని తెలుసుకుంటాడు. దీంతో జాంబవంతుడు తన కూతురు అయిన జాంబవతిని శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. ఆ తర్వాత జాంబవంతుడు తపస్సు చేయటానికి వెళ్తాడు అని పురాణాల్లో తెలిసింది. అంతేకాని జాంబవంతుడు మరణించటానికి మరణించాడని ఎక్కడా లేదు. అంటే జాంబవంతుడికి మరణం లేదని తెలిసింది. అయితే జాంబవంతుడు హిమాలయాలలో తపస్సు చేయగా ఇక ఇప్పుడు తన రాక సమయం వచ్చింది అని అర్థమవుతుంది. అందుకే అయోధ్యకి ఎలుగుబంటి రూపంలో జాంబవంతుడు వచ్చాడని తెలిసింది. ఇక అయోధ్యకి ఎలుగుబంటి గుంపు రావడం అయోధ్య వాసులు కూడా గమనించారు. ఇక ఆ అద్భుతం చూసి అక్కడున్న పండితులు ఎలుగుబంటి గుంపులు రావడంతో సంతోషంగా ఉందని, స్వయంగా జాంబవంతుడే ఎలుగుబంట్ల రూపంలో శ్రీరాములు వారి కోసం వచ్చాడని, అక్కడ జరిగే ఉత్సవాలు చూడడం కోసం స్వయంగా వచ్చారని అన్నారు. నిజానికి అయోధ్యలో రామాలయ ప్రాణ ప్రతిష్ఠ ముందు ఇంత అద్భుతాలు జరుగుతున్నాయంటే నిజంగా సంతోషపడాల్సిన విషయం అని చెప్పాలి. పైగా వీటి రాకతో భవిష్యత్తులో మనకి అన్ని మంచే జరుగుతోందని చెప్పాలి. మొత్తానికి రామ భక్తులతో పాటు రాముడి సేవకులు కూడా అయోధ్యకి తరలి వస్తున్నారు. చూశారు కదా, ఇది నిజంగా అద్భుతం. ఒక్క ఎలుగుబంటిలే కాదు, వానర సైన్యం అంటే కోతుల సైన్యం కావచ్చు, జింకలు కావచ్చు, ఉడతలు కావచ్చు, ఇంకా ఈ మన జటాయువు రాబందుల గుంపు కావచ్చు, ఇవన్నీ కూడా మన అయోధ్యకి గుంపులు గుంపులుగా తరలివస్తున్నాయని అయితే తెలుస్తుంది. ఇంకా ఇంకా ఎన్ని అద్భుతాలు జరుగుతాయో మన రామ మందిరం మొత్తం ఓపెన్ అయ్యే టైంకి చూడాలి. ఫ్రెండ్స్, జై శ్రీరామ్ అంటూ ఈ వీడియోని మనం ముగిద్దాం. నెక్స్ట్ మరో మంచి అయోధ్య గురించి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుంటాను. నెక్స్ట్ మీకు అయోధ్య గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఒక అద్భుతమైన వీడియోతో వస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.